Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to మనం టీవీ. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ కొత్త Ravindra Babu గారు. వారితో మాట్లాడదాం. Ravindra Babu గారు నమస్కారం సార్, ఎలా ఉన్నారు?
నమస్తే. Yeah, excellent.
Okay, ఇప్పుడు హైదరాబాద్లో hydra అనేది దడ పుట్టిస్తుంది సార్. చెరువులు, నాలాలు, ప్రభుత్వానికి సంబంధించిన భూములు ఎవరు కబ్జా చేసినా సరే వెంటనే కూల్చి పడేస్తాము. నివాస సముదాయాలు అయితే నోటీసులు ఇస్తాము, అలాంటివి కానివైతే నోటీసులు కూడా ఇవ్వం, కూల్చేస్తామని చెప్పి కమిషనర్ రంగనాథ్ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పిన పరిస్థితి ఉంది. సో ఎలా చూస్తున్నారు ఈ hydra బాడీ ఏర్పాటు చేయడం కానీ, సీరియస్గా యాక్షన్ చేసుకుంటూ ముందుకు పోవటం కానీ, ఏం చెప్తారు మీరు?
సో ఇప్పుడు హైదరాబాద్లో కానీ తెలంగాణలో కానీ బర్నింగ్ టాపిక్ ఏదన్నా ఉంది అంటే అది hydra. సో hydra అసలు మీనింగ్ మనం ఒకసారి గమనించినట్టయితే Hyderabad Disaster Response and Assets Monitoring and Protection Agency. ఈ పేరు పెట్టడం వల్ల చాలామందికి డిజాస్టర్ రెస్పాన్స్ అనగానే జనరల్గా మనకు గుర్తొచ్చేది ఏంటంటే హైదరాబాదు ఒక చిన్న వర్షానికి కూడా అతలాకుతలం అయిపోయే సందర్భం, ఇళ్లల్లోకి నీళ్లు రావటం, ట్రాఫిక్ అంతరాయాలు కలగటం. ఆ సందర్భంలో జిహెచ్ఎంసీకి సంబంధించిన డిజాస్టర్ రెస్పాన్స్ టీం వచ్చి జనాన్ని రెస్క్యూ చేయటం, అక్కడి నుంచి వెకేట్ చేయటం, నీళ్లు లాగింగ్ క్లియర్ చేయటం, దీని ఇంప్రెషన్ ఆఫ్ డిజాస్టర్ రెస్పాన్స్ అనేది ఆ విధంగా ఉంటుంది మనకు జనరల్గా. కానీ ఇక్కడ hydra లో డిజాస్టర్ రెస్పాన్స్ అని పేరు పెడితే దాని meaning not to rescue the people when floods arrives in Hyderabad, అది కాదు కాన్సెప్ట్. దానికి రూట్ కాజ్ ఏంది, ఎందుకు ఈ చిన్న వర్షానికి టెన్ సెంటీమీటర్స్ ఎయిట్ సెంటీమీటర్ వర్షానికి హైదరాబాదు, హైదరాబాదే కాదు అన్ని పెద్ద నగరాలన్నీ కూడా మునిగిపోయే పరిస్థితి ఎందుకు వస్తుంది, దాని రూట్ కాజ్ ఎక్కడుంది? రూట్ కాజ్ ఎక్కడ ఉందంటే చెరువులు, లేక్స్, నాలాలు మొత్తం ఎంక్రోచ్ అయిపోవటం, కాంక్రీట్ జంగిల్గా అవటం, నీళ్లు వెళ్ళటానికి మార్గాలన్నీ బంద్ అయిపోవటం, దానివల్ల ఆ కారణం వల్ల హైదరాబాద్కి ఫ్లడ్స్ లేకపోతే ఎటువంటి సిటీస్కి ఫ్లడ్స్ వచ్చి జనం ఎఫెక్ట్ అవుతూ ఉన్నారు. సో ఆ మూల కారణం ఏదైతే ఉందో ఆ protection of lakes, protection of nalas, వీటిని ప్రొటెక్ట్ చేయటం కోసం డిజాస్టర్ రెస్పాన్స్. రెండోది assets monitoring and protection agency అన్నాం. అసెట్స్ మానిటరింగ్ అంటే ప్రైవేట్ అసెట్స్ మానిటరింగ్ కాదు, ప్రొటెక్షన్ కాదు. ఓన్లీ గవర్నమెంట్కి సంబంధించిన అసెట్స్ ఏదైతే ఉన్నాయో అవి గవర్నమెంట్ వేకెంట్ ల్యాండ్స్ కావచ్చు, లేక్స్ కావచ్చు, నాలాలు కావచ్చు, పార్కులు కావచ్చు, వీటిని కబ్జా గురి కాకుండా ఎట్లా ప్రొటెక్షన్ చేయాలా, మానిటరింగ్ చేయాలా. ఈ బ్రాడ్ కాన్సెప్ట్ తోటి hydra అనేది ఒక వినూత్నమైన initiative framed in the state of Telangana, the first of its kind.
Okay.
దీని మూల కారణాన్ని అన్వేషించి దాని లేకులు ప్రొటెక్ట్ చేయడం కోసం ఇది ఏర్పాటు చేయబడింది. ఇది ఎందుకు చేశాము, దీనివల్ల పర్పస్ ఏంది, సర్వ్ అవుతుందా కాదా, జనంలో రకరకాల భిన్నాభిప్రాయాలు, అనుమానాలు, సందేహాలు ఉత్పన్నమవుతున్నాయి. కొంతమంది భూస్వాములకి దడ కూడా పుడతా ఉంది. మనం చూసినట్టయితే లేక్స్ చాలా వరకు హైదరాబాద్లో కుసించుకుపోయి కబ్జాకు గురైనాయి. ఫర్ ఎగ్జాంపుల్ అందరికీ గుర్తుండే విధంగా హుస్సేన్ సాగర్ లేక్ గురించి మనం మాట్లాడుకోవాలంటే హైదరాబాద్ నడిబొడ్డున ఉన్న లేక్ అది ఫిఫ్టీన్ సిక్స్టీ టూలో అప్పట్లో నిజాం గారు పదిహేను వందల ఎకరాల్లో ఆ లేకుని నిర్మించారు తాగునీటి కోసం హైదరాబాద్. ఈరోజు హుస్సేన్ సాగర్ లేక్ గమనించినట్టయితే ఐదు వందల ఎకరాల్లో ఉంది.
థౌజండ్ ఏకర్స్ ఏమైపోయింది? సో ఇక్కడ ఇంకొక డిబేటబుల్ అంశం ఉంది. థౌజండ్ ఏకర్స్లో ప్రైవేట్ వాళ్ళు కబ్జా చేశారన్న నా ఉద్దేశం కాదు.
ఉమ్.
అందులోనే నెక్లెస్ రోడ్ వచ్చింది, అందులోనే జలవిహార్ వచ్చింది, అందులోనే కొత్తగా సెక్రటేరియట్ వచ్చింది, రకరకాలు వచ్చినాయి, అమరవీరుల స్తూపం కానీ అన్నీ వచ్చినాయి. ఇద ఈ విధంగా లేకు వేరియస్ కారణాల వల్ల, అది ప్రైవేట్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, లేకులు కుదించుకుపోవటం, కృషించుకుపోవటం, కొన్ని మాయమవటం, ఇవన్నీ జరగటం వల్ల నీళ్ళు ఎక్కడికి పోవాలో తెలియని పరిస్థితి.
ఉమ్. ఓకే. ఉమ్.
అప్పట్లో ఈ లేకులన్నీ తాగునీటి కోసం, సాగునీటి కోసం, లేకపోతే ఎకో సిస్టమ్ ఒకటి మెయింటైన్ చేయటం కోసం, బ్యాలెన్స్ చేయటం కోసం నిజాం నవాబులు నిర్మించారు.
ఉమ్. ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకున్నట్టయితే గండిపేట దగ్గర ఉన్న twin lakes which supplies drinking water to Hyderabad those days,
Um. Osman Sagar, Himayat Sagar.
Himayat Sagar. ఈ ట్విన్ లేక్స్ వల్ల హైదరాబాద్కి జలాశయాలు, జంట నగరాలకి నీళ్లు రావటం కోసం అప్పట్లో రాజులు నైన్టీన్ జీరో ఎయిట్లో వరదలు వచ్చినప్పుడు ఈ వరదల కోసం తట్టుకోవాలంటే ఒక ప్లానింగ్ ఉండాలి లేక్స్ అనేది. అప్పట్లో ప్రముఖ ఇంజనీర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి ప్లానింగ్ ప్రకారం ఆ లేక్స్ డిజైన్ చేశారు.
ఉమ్.
లేక్స్తో పాటుగా గొలుసుకట్టు చెరువులు డిజైన్ చేశారు. అవన్నీ ఉన్నప్పుడు వరదలు తగ్గినాయి. నైన్టీన్ జీరో ఎయిట్ తర్వాత మళ్ళీ ట్వంటీ ట్వంటీలో వచ్చినాయి. ఈ సీక్వెన్స్ ఇప్పుడు చూస్తూ ఉంటే కబ్జా ఎక్కువ పెరగటం, రోడ్డు మీదకి చిన్న వర్షానికి నీళ్లు రావటం.
ఉమ్.
సో దీన్ని అరికట్టడం ఎక్కడోసాట స్టార్ట్ చేయకపోతే ఫ్యూచర్ జనరేషన్కి మనం ఏమి ఇవ్వగలం?
ఉమ్.
ఒకటి, హైదరాబాద్ అనంలోనే ప్రపంచానికి నాకు మీకు గుర్తొచ్చేది Hyderabad is meant for lakes and rocks.
ఓకే. ఉమ్.
ఏమైపోయినాయి ఆ లేక్స్? మాయమైపోయినాయి. సో దీన్ని ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది ప్రధానంగా.
ఉమ్. సరే, ఒకవైపు లేక్స్ని ప్రొటెక్ట్ చేస్తూనే మరోవైపు ఈ కూల్చివేతల ద్వారా కొంతమంది సామాన్యులు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఉన్న పళంగా ఖాళీ చేయమంటున్నారు, ఉన్న పళంగా వేరే రెసిడెన్స్ చూసుకుని వెళ్ళిపోండి అని చెప్పేసి అంటూ ఉన్నారు. సో అంటే ఇట్లా ఫంక్షన్ హాల్స్ కావచ్చు, రిసార్ట్స్ కావచ్చు, ఫామ్ హౌస్లు ఇవి కూల్చేస్తే ఇబ్బంది లేదు. కానీ సామాన్యం ఉంటున్న ఇళ్లను కూడా, కొన్ని సంవత్సరాలుగా ఉంటున్న ఇళ్లను కూడా ఖాళీ చేసేయండి, మేము కూల్చేస్తున్నాం అంటే వాళ్ళు కట్టుబట్టలతో ఎట్లా పోవాలని చెప్పి ఇలాంటి విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి ఒక సైడ్ నుంచి.
ఈ విమర్శకి నేను విశ్లేషణాత్మకమైన పూర్తి వివరణ ఇవ్వగలను. జనంలో ఉన్న అనుమానాలు కొంత పారదోలాల్సిన అవసరం ఉంది మీలాంటి వాటి ఛానల్స్ ద్వారా. ఇప్పుడు మనం ప్రధానంగా గమనించినట్టయితే hydra అనే ఫామ్ అయింది July nineteenth twenty twenty four. ఈ లక్ష్యంతో ఫామ్ అయింది. జీవో నైంటీ నైన్ రిలీజ్ చేయటం వల్ల G O M S number ninety nine government of Telangana ఈ hydra ని ఫామ్ చేశారు, కాన్స్టిట్యూట్ చేశారు రంగనాథ్ గారు కమిషనర్గా, చీఫ్ మినిస్టర్ గారు చైర్మన్గా. సో ఇది అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆలోచించినట్టయితే లేక్స్ ఎంక్రోచ్ అవటానికి, కబ్జా కావటానికి, మాయం అవటానికి కారణాలు ప్రధానంగా మనం గమనించినట్లయితే forty percent of the lakes ఎందుకు ఎంక్రోచ్ అవుతున్నాయి అంటే రెసిడెన్షియల్ అండ్ కమర్షియల్ కాంప్లెక్సెస్ కడుతున్నారు.
ఉమ్.
Twenty five percent of the lakes ఎందుకు ఎంక్రోచ్ అవుతున్నాయి అంటే ఇండస్ట్రియల్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్స్ వస్తున్నాయి. Fifteen percent of the lakes encroaches reason ఏమంటే ఫార్మింగ్.
Ten percent of the lakes encroach ఎందుకు అవుతున్నాయి అంటే డెబ్రిస్, వేస్ట్ మెటీరియల్ డంపింగ్ చేస్తున్నారు.
ఓకే.
ఈ percentage of analysis lakes encroach అవ్వటానికి ప్రధానమైన కారణం. అందుకే మనకు మాయమైపోతా ఉన్నాయి లేక్స్. ఫస్ట్ పాయింట్ అక్కడ. సెకండ్, మనం లేక్స్ పరిశీలించినట్టయితే హైదరాబాదే ఫేమస్ ఫర్ లేక్స్ కదా. ఇప్పుడు మనం ప్రధానమైన లేక్స్ ఎంత పర్సంటేజ్ ఎంక్రోచ్ అయినాయి ఒకసారి పరిశీలించినట్టయితే, హుసేన్ సాగర్ తీసుకున్నట్టయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎంక్రోచ్ అయింది. ఉస్మాన్ సాగర్ తీసుకున్నట్టయితే sixty percent, Himayat Sagar fifty five percent, Shamirpet fifty percent, Saroor Nagar sixty percent. అట్లానే మనకి అవుట్స్కట్స్లో అమీన్పూర్ అని ఒక చెరువు ఉంది. మూడు వందల యాభై ఎకరాల్లో చెరువు ఉండే అది ఈరోజు రెండు వందల ఐదు ఎకరాల్లో ఉంది. అన్ని హై రైజ్ అపార్ట్మెంట్స్ వచ్చినాయి.
ఓకే.
ఈ అన్ని కన్స్ట్రక్షన్స్ రావటం వల్ల హైదరాబాద్కి దుస్థితి ఏర్పడింది. సో ఈ రోజు కాకపోయినా రేపైనా భావితరాలకు మనం అందించాల్సింది హైదరాబాద్ అంటే మంచి ఎక్సలెంట్ లివబుల్ సిటీగా, లేక్ సిటీగా మనం అందించాల్సిన అవసరం ఉంది.
ఓకే.
సో అది ఎక్కడో ఒకసారి ఏదో ఒక స్టెప్ స్టార్ట్ అవ్వాలి. ఈ hydra ద్వారా స్టార్ట్ అయింది ఒక గొప్ప వినూత్నమైన ఇనిషియేటివ్ విత్ విజన్.
కానీ సార్, ఇప్పుడు గతంలో ఈ ఎఫ్టీఎల్ పరిధి కానీ బఫర్ జోన్ కానీ వాళ్ళు ప్రభుత్వం సైడ్ నుంచి అంటే ఆయా డిపార్ట్మెంట్లు అనుమతులు ఇస్తేనే కదా అవన్నీ నిర్మాణాలు జరిగినాయి.
Yeah,
అప్పుడు తప్పు అధికారులది ఉంది, గత ప్రభుత్వాలది కూడా ఉంది. ఇప్పుడు ఉన్న పళంగా కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి కూల్చివేస్తాం అనుకుంటే గత ప్రభుత్వం తప్పు చేసింది, అధికారులు తప్పు చేశారు, వాళ్ళు అనుమతులు ఇవ్వడం వల్లే బిల్డర్స్ కట్టేసుకున్నారు, సామాన్యులు చాలామంది కొనుక్కున్నారు, అందులో ఉంటున్నారు.
correct, you are right. అయితే ఈ అసలు ఎంక్రోచెస్ ఎందుకు జరుగుతున్నాయని కారణాలు పరిశీలిస్తే, ఒకటి ఎన్ఫోర్స్మెంట్ అథారిటీ సక్రమంగా ఎఫెక్టివ్గా లేకపోవటం, దాని మీద ఒక పరిశీలన చేసి మానిటరింగ్ సిస్టమ్ ఫెయిల్యూర్ అవటం, జనానికి ఎక్కడ ఎఫ్టీఎల్ ఉంది ఎక్కడ బఫర్ జోన్ ఉందనేది తెలిసే అవకాశం లేకపోవటం, మూడో అనే మూడోది ఏమంటే పర్మిషన్స్ అనేవి దొంగ పర్మిషన్స్ కావటం, లేదా కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ వల్ల పర్మిషన్స్ ఇవ్వటం, ఇవ్వకూడని చోట కూడా, ఈ కారణాల వల్ల ఎంక్రోచ్ అయింది. ఇక మీరు అడిగినట్టుగా సామాన్య మానవుడు ఇబ్బంది పడుతున్నారు అన్నాడు. సామాన్య మానవుడు ఇబ్బంది పడే విధంగా hydra ఈ ఫామ్ అయిన ఈ నెల రోజుల్లో యాక్టివిటీ చేపట్టలేదు. ఎందుకు చేపట్టలేదంటే hydra కూడా ఒక హ్యూమన్ యాంగిల్, ఒక స్ట్రాటజిక్ డెసిషను, ఎప్పుడు ఎక్కడ ఎవరిది కూల్ చేయాలని ఒక సిస్టమేటిక్గా వెళ్తున్న సందర్భం ఉంది. స్టడీ చేసిన తర్వాత, వెరిఫికేషన్ చేసిన తర్వాత, after due diligence, just like that complaint వచ్చిందని కూలేయట్లా.
అంటే
రెండోది, సామాన్య మానవుడు చిన్న చిన్న ఎంప్లాయీస్ లేకపోతే మధ్యతరగతి ఎంప్లాయీస్ ఒక అపార్ట్మెంట్ కొనుక్కుంటాడు నా బొట్టాడు, అది ఎఫ్టీఎల్లో ఉందని నాకు తెలియదు, బఫర్ జోన్లో ఉందని నాకు తెలియదు, బిల్డర్ ఎవడో వెంచరేస్తాడు, నేను కొనుక్కుంటాను. ఇప్పుడు ఈరోజు బాధితుడిని విక్టిమ్ నేనా, లేదా నాకు పర్మిషన్ ఇచ్చిన గవర్నమెంట్ ఆఫీసరా, పర్మిషన్ తీసుకొని దొంగతనంగా కట్టిన బిల్డరా? అల్టిమేట్గా బాధితుడిని విక్టిమ్ని నేను కాకూడదు, కొనుక్కున్నాడు కాకూడదు. కాబట్టి hydra పాలసీ ఒకసారి మనం గమనించినట్టయితే వాళ్ళు ఒక సిస్టమేటిక్ అప్రోచ్లో వెళ్తున్నారు. ఫస్ట్ స్టేజ్ ఆఫ్ అప్రోచ్ ఏమంటే, ఈరోజు లేక్ ఉంది, ఇక నుంచి ఆ లేకు ఎంక్రోచ్మెంట్కి గురి కాకూడదు.
ఓకే.
ఫస్ట్ స్టేజ్ గురి కాకూడదు అంటే ఈ రోజు పొరపాటున లేకులు ఏదన్నా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయినా ఇనిషియల్ స్టేజ్ ఆఫ్ కన్స్ట్రక్షన్ అది డెమాలిష్ చేయాలి. రెండోది ఆల్రెడీ కట్టేశారు, జస్ట్ కట్టేశారు బిల్డింగ్, అది డెమాలిష్ చేయాలి. మొన్న ఈ మధ్య కాలంలో నిజాంపేటలో డెమాలిష్ చేశారు అపార్ట్మెంట్స్ మూడు, ఇంకా ఆక్యుపై కాల, అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ చేశారు, వాటిని డెమాలిష్ చేయాలి.
ఓకే ఓకే
మూడోది కొంతమంది పెద్ద పెద్ద వ్యాపారస్తులు, బడా కబ్జాదారులు కబ్జా పెట్టి ఫంక్షన్ హాల్స్ లాంటివి కట్టారు. మొన్న ఈ మధ్య ప్రముఖ function hall and convention demolition. ఇందులో రకరకాల భిన్నాభిప్రాయాలు వినిపిస్తున్నాయి. Hydra ఏం చెప్తుందంటే పర్మిషన్స్ లేవు అంటున్నారు. N కన్వెన్షన్ సెంటర్ యాజమాన్యం, for example I'm taking N convention, రీసెంట్గా జరిగిన సంఘటన వార్తల్లో ప్రముఖంగా వచ్చింది కాబట్టి N కన్వెన్షన్ ఓనర్స్ ఏం చెప్తున్నారంటే మాకు పర్మిషన్స్ ఉన్నాయి అన్నారు, hydra లేదంటున్నారు. సో ఇట్లా డిబేటబుల్ అంశం అవుతుంది. పర్మిషన్స్ ఉన్నాయి అంటే ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో పర్మిషన్ ఇవ్వకూడదని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది. ఎఫ్టిఎల్లో బఫర్లో పర్మిషన్ ఇచ్చినా కూడా కూల్ చేయొచ్చని సుప్రీంకోర్టు కేసు లాస్ ఉన్నాయి. కాదు అని అనుకున్నా జిహెచ్ఎంసి యాక్ట్ ప్రకారం సెక్షన్ ఫోర్ జీరో ఫైవ్ ఏ ఏం చెప్తుందంటే ఒకవేళ తెలిసో తెలియకో, నాకు చట్టం తెలిసినా తెలియకపోయినా అతిక్రమిస్తే తప్పే.
ఓకే
So section four nought five of G H M C act ప్రకారం కూడా నేను ఒకవేళ ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో కట్టుకుంటే కన్స్ట్రక్షను డిమాలిష్ చేయొచ్చు, ఆ అధికారం ఉంది జిహెచ్ఎంసీకి. సో ఇప్పుడు hydra ఫామ్ కాకముందు కూడా జిహెచ్ఎంసీలో ఒక వింగ్ ఉండేది ఇటువంటివన్నీ ప్రొటెక్ట్ చేయడానికి, కానీ అది కాలక్రమంలో అది ఎఫెక్టివ్గా పనిచేయకపోవటం వల్ల ఈ దుస్థితి ఏర్పడింది.
ఓకే
కాబట్టి hydra కి ఒక విస్తృతమైన అధికారాలు ఇచ్చి వీటిని మానిటర్ చేస్తూ వెరిఫై చేస్తూ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత దాన్ని డిమాలిష్ చేస్తూ ఉన్నారు. ఇప్పటివరకు డిమాలిష్ చేసింది farm house, guest houses, convention halls, function halls, కొన్ని కన్స్ట్రక్షన్లో ఉన్న స్టేజ్లో ఇవన్నీ డిమాలిష్ చేశారు. నెక్స్ట్ స్టేజ్ మీరు అన్నట్టుగా what next? Next suppose ఒక ఇరవై సంవత్సరాల నుంచో పది సంవత్సరాల నుంచో పదిహేను సంవత్సరాల నుంచో తెలుసో తెలియకో అపార్ట్మెంట్ ఫ్లాట్ తీసుకొని మధ్యతరగతి వాళ్ళు నివసిస్తూ ఉంటారు. వాళ్ళని డిమాలిష్ చేయటం ఎట్లా, దాన్ని ఏ విధంగా హ్యాండిల్ చేయాలనేది it is a big challenge.
okay
కానీ if not today tomorrow I have to go for that.
okay
లేకపోతే ఏమవుద్దంటే మనం చెరువులను పునరుద్ధరించలేం. పునరుద్ధరించలేకుండా ఇట్లానే వదిలేసుకుంటూ పోతే కాలక్రమంలో ల్యాండ్ వాల్యూ పెరగటం వల్ల ఎంక్రోచ్మెంట్ పెరుగుతున్నాయి. సబ్సిక్వెంట్గా ల్యాండ్ వాల్యూ పెరగటం కూడా ఈ కబ్జాలకి ప్రధాన కారణమైంది. ఇంకా పెరుగుతాయి ల్యాండ్ వాల్యూస్, ఇంకా కబ్జాలు పెరుగుతాయి, చెరువులు కనుమరుగైపోతాయి. సో నెక్స్ట్ జనరేషన్లో మనం ఆ తిప్పలు పడకూడదంటే ఈరోజు కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఛాలెంజ్ మీరు అడిగినట్టుగా సామాన్య ప్రజానీకం ఇబ్బంది పడతారు కదా, ఏం జరుగుతుంది?
వాళ్ళ జోలికి వస్తే ఏం జరుగుతుంది?
సో ఆ వాళ్ళ జోలికి రావటం అనేది ఫస్ట్ ఫేజ్లో జరగదు. ఫస్ట్ ఫేజ్లో ఓన్లీ ఇప్పటి నుంచి కాపాడుకోవటం, కన్స్ట్రక్షన్ రాకుండా చూడటం.
ఓకే
ఇప్పటి వరకు ఇనీషియల్ స్టేజ్లో ఉన్నాయి డెమాలిష్ చేయటం కమర్షియల్గా. మూడోది మనం జీవో త్రిబుల్ వన్ తీసుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, ఎందుకంటే రీసెంట్గా జరిగిన జీవో త్రిబుల్ వన్ కేస్ కేటీఆర్ లీజుకు తీసుకున్నానని చెప్పబడుతున్న farm house, Janwada farm house.
ఓకే Okay
దాని మీద పెద్ద ఎత్తున మనం వార్తలు అందుతూ ఉన్నాయి డైలీ, హాట్ న్యూస్. సో ఇప్పుడు ఈ జీవో త్రిబుల్ వన్ అనేది ప్రీవియస్లో నైన్టీన్ నైంటీ ఫైవ్లో జీవో త్రిబుల్ వన్ ఎందుకు ఇష్యూ చేశారు? To protect the twin lakes which supplies drinking water for the twin cities.
Okay.
అప్పట్లో జీవో త్రిబుల్ వన్ ప్రధానంగా ఏం చెప్తుందంటే పాయింట్స్ ఒకటి, there should not be any pollution potential industries within ten kilometres radius of the twin lakes. అక్కడ పొల్యూట్ అవుతాయి కాబట్టి ఒకటి.
అవును.
రెండోది, there should not be any construction allowed between hundred metres from the buffer zone. చాలామందికి మళ్ళీ ఇంకొక క్వశ్చన్ చాలామంది అడుగుతారు, ఎఫ్టీఎల్ ఏంది, బఫర్ జోన్ ఏంది? ఇప్పుడు గండిపేట చెరువు తీసుకున్నట్టయితే సెవెంటీన్ నైంటీ మీటర్స్ ఎఫ్టీఎల్. ఆ చెరువు నిండినప్పుడు సెవెంటీన్ నైంటీ నైంటీ మీటర్స్ వచ్చినప్పుడు చెరువు ఫుల్ అయిపోతుంది. That is F T L. F T L is a part of lake. తర్వాత కొంత బఫర్ జోన్ ఉంటుంది. Depending on the size of the lake it may be thirty meters to fifty meters. Buffer zone తర్వాత మిగతా construction allowed. G O triple one పరిధిలోనికి వచ్చినప్పుడు బఫర్ జోన్ తర్వాత కూడా హండ్రెడ్ మీటర్స్ వరకు no construction is allowed, absolutely only పార్కులు ఉండాలి.
Okay. అంటే టోటల్ వన్ థర్టీ అవుతుంది అక్కడ.
ఆ తర్వాత హండ్రెడ్ మీటర్స్ నుంచి టూ హండ్రెడ్ మీటర్స్ వరకు with a permissions with not permanent structures. Three hundred meters తర్వాత కూడా with a limited floors and eighty percent of vacant space. ఈ కారణాల వల్ల జీవో త్రిబుల్ వన్ పెట్టడం వల్ల ఎయిటీ ఫోర్ విలేజెస్లో ల్యాండ్ వాల్యూ పడిపోయింది. సో బీఆర్ఎస్ ప్రీవియస్ రెండు సార్లు అధికారంలోకి వచ్చినప్పుడు వాళ్ళ ఎలక్షన్ ప్రామిస్ అంటే జీవో త్రిబుల్ వన్ వల్ల ఎయిటీ ఫోర్ విలేజెస్లో ల్యాండ్ వాల్యూ, హైదరాబాద్ ఆనుకున్న హాట్ కేక్ లాంటి వాల్యూ కొలాప్స్ అయిపోయింది కాబట్టి దాన్ని జీవో త్రిబుల్ వన్ ఎత్తేయటం వల్ల లేక్స్ను ప్రొటెక్ట్ చేస్తూనే G O triple one G O triple one మీద ఎన్జిటి మీద సుప్రీంకోర్టులో కేసు ఉన్నాయి. అయినప్పటికీ సరే రిమూవ్ చేశారు. జీవో త్రిబుల్ వన్ ఎత్తేయటం వల్ల ఎయిటీ ఫోర్ విలేజెస్లో ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది, పెరిగింది. అక్కడ ఏమైంది, unauthorised farm house, guest houses మొత్తం హైదరాబాద్లో అక్కడే వచ్చినాయి.
ట్రిపుల్ వన్ ఉన్నప్పుడే వచ్చినాయి అవి.
ఎస్, ఇప్పుడు ఇంకా ఎక్కువ వచ్చినాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ జన్వాడ ఫామ్ హౌస్ విషయం తీసుకుంటే ఫిరంగి నాళా అని ఒకటి ఉంది, నాలా. ఈ నాలా ఏంటి? నాలా is the inlet for the lake. ఆ ఇన్లెట్ లేక్ నాలా సిక్స్టీ సిక్స్ మీటర్స్ ఉండాలి. ఈ గెస్ట్ హౌసెస్ ఏం చేస్తున్నారు, నాలా మీద కన్స్ట్రక్షన్ చేసేస్తున్నారు. ఏదో నామకా వస్తే టూ ఫీట్ పైప్ వేస్తున్నారు అందులో. సో దానివల్ల ఇన్పు ఇన్లెట్ లేక్లోకి రావటం బంద్ అయిపోయింది, లేక్ కబ్జా అయిపోయింది, బఫర్ జోన్లో కన్స్ట్రక్షన్ వచ్చింది, పర్మనెంట్ స్ట్రక్చర్స్ వచ్చినాయి, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో దీన్ని ఎక్కడో సాట మనం స్టాప్ చేయాలా, దీన్ని ఆపాలా, ఈ విధ్వంసాన్ని ఆపాలా. హైదరాబాద్ బెస్ట్ లివబుల్ సిటీగా మనం తీర్చాలా, లేక్ సిటీగా ఉండాలంటే ఇది తప్పనిసరి కఠినమైన నిర్ణయం. రేవంత్ రెడ్డి గారి నిర్ణయం తీసుకున్నప్పుడు ఇవన్నీ తెలుసు, పొలిటికల్ ప్రెజర్స్ ఉంటాయని తెలుసు, అన్నీ ఉంటాయని తెలుసు, కానీ సాహసోపేతమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది గుర్రం మీద సారీ కాదు, పులి మీద స్వారీ. అయినప్పటికీ నిర్ణయం తీసుకున్నారు, తెలుసో తెలియకో. ఇప్పుడు ఈరోజు మనం intelligence reports, general public view opinion చూసినట్టయితే విపరీతమైన ఆదరణ పెందు పెరుగుతూ ఉంది హైడ్రోకి. ఎందుకు పెరుగుతుందంటే కార్ల్ మార్క్స్ సిద్ధాంతం ప్రకారం ఏంటంటే ఎవడైనా భూస్వామి మీద ఒక యుద్ధం ప్రకటించినప్పుడు ప్రజలు ఆదరిస్తారు.
ఈరోజు hydra ఈ రెండు నెలల్లో నెల రోజుల్లో చేసిన యాక్టివిటీస్ అన్నీ కూడా పెద్ద పెద్ద కబ్జాదారుల మీద కొర జురిపించింది.
ఉమ్. ఉమ్.
దానివల్ల ఆదరణ పెరిగింది. ఈ కబ్జాల నుంచి అరికట్టాలని జనం విశ్వసిస్తున్నారు. ఇంకా ముందుకెళ్ళటం వల్ల చెరువులు బాగుపడతాయి అనుకోండి. చెరువులు బాగుపడటం ఆవశ్యకత, ఇది నీడ్ ఆఫ్ the hour. ఎందుకంటే భూగర్భ జలాలు ఇంకిపోయి ఎకోసిస్టమ్ దెబ్బతింది, కాంక్రీట్ జంగిల్ అయిపోయింది, దాంట్లో ఫిష్ లాంటి ఇంతకు ముందు ఉండే అవన్నీ కనుమరుగైపోయినాయి.
ఉమ్. ఓకే. ఉమ్. ఇప్పుడు సార్ ఇప్పుడు జన్వాడ ఫామ్ హౌస్ ఎఫ్టీఎల్లో ఉందా, బఫర్లో ఉందా ఎక్కువ?
వీటన్నిటిని కాపాడాల్సిన అవసరం ఉంది. లేదు, జన్వాడ ఫామ్ హౌస్ ఇచ్చేసరికి ఓన్లీ ఫిరంగి నాలా అని ఒక నాలా మీద కట్టారు. ఆ నాలా సిక్స్టీ సిక్స్ మీటర్స్ ఉండే విత్తు, దాన్ని మొత్తం బంద్ చేశారు.
ఉమ్. ఓహో.
సో నాలా మొత్తం బంద్ చేయటం వల్ల ఆ జన్వాడ ఫామ్ హౌస్కి ఉన్న ఇబ్బంది ఒకటి.
ఉమ్.
రెండోది, మల్టీ స్టోర్డ్ బిల్డింగ్కి అక్కడ పర్మిషన్ లేదు, అదొక ఇష్యూ.
ఉమ్. ఓకే
అంతేకాని అది ఎఫ్టీఎల్లో లేదు.
ఓకే.
సో ఇవన్నీ అంశాలు కొన్ని ఎఫ్టీఎల్లో ఉండొచ్చు, కొన్ని బఫర్ జోన్ కట్టారు.
నాలాను ఆక్రమించి కట్టారు.
అది కూడా లేక్ ప్రొటెక్షన్ కింద వస్తుంది కాబట్టి దీన్ని hydra పరిధిలోకి వస్తుంది.
ఉహుం.
సో ఇది G O triple one only burning issue కాబట్టి, టాపిక్ కాబట్టి నేను దాన్ని ఎగ్జాంపుల్గా ప్రస్తావించడం జరిగింది.
అంటే ఇప్పుడు దాన్ని కూల్ చేసే పరిస్థితి ఉందంటారా? మొన్న మొన్న ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు కూడా కొలతలు తీసుకున్నారు.
ఖచ్చితంగా కొలతలు తీసుకొని కన్ఫామ్ చేశారు. ఇరిగేషన్ రెవెన్యూ అండర్ కన్ఫామ్ చేసింది ఏంటంటే ఈ ఫిరంగి నాళా అనేది పూర్తిగా బంద్ అయింది, మల్టిపుల్ స్టోరేజ్ బిల్డింగ్స్ అక్కడ వచ్చినాయి.
ఉమ్.
ఇక్కడ ఇంకొక క్వశ్చన్ ఇందా మీరు అడిగారు, పర్మిషన్ ఇచ్చారు కదా నేను కట్టుకున్నా అని. సబ్జెక్ట్ ఏమంటే పర్మిషన్ ఇచ్చినోడికి తప్ప, బిల్డర్ తప్ప, కొనుక్కున్నోడికి తప్ప. ఇప్పుడు వాళ్ళని ఏం చేయాలంటే వాళ్ళు ఒక విధి విధానాలు రూపొందించాల్సిన అవసరం ఉంది.
ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్, మూసీ రివర్ ప్రక్షాళన కోసం మూసీ రివర్ ఫ్రంట్ ఒక ప్రాజెక్టు రేవంత్ రెడ్డి గారు ప్రపోజ్ చేసుకున్నారు, ఆలోచన చేస్తున్నారు. పన్నెండు వేల కుటుంబాలు ఉన్నాయి అక్కడ. సో వాళ్ళని రీలొకేట్ చేయటం, రీహాబిటేట్ చేయటం, కాంపన్సేషన్ పే చేయటం, it's a big challenge, not so easy. కానీ ఒక ఆలోచనతో ముందుకెళ్ళినప్పుడు అది ఫ్యూచర్లో హైదరాబాదు భవిష్యత్తుకి ఒక మంచి అద్భుతమైన ఆలోచన విధానం. సో దాన్ని పెద్ద ఎత్తున ఒక విధి విధానాలు రూపొందించాలి. ఇప్పుడు ఇప్పుడు మీరు అన్నట్టు ఈ స్టేజ్ సామాన్య మానవుడిని కొట్ట పగలగొట్టే స్టేజ్ ఇరవై పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్న వాళ్ళని ఇన్స్టెంట్గా పడగొట్టడం జరగదు, సాధ్యం కాదు.
ఉమ్.
దానికి ఏం చేయాలంటే దానికి ఫస్ట్ అధికారులు ఎవరైతే పర్మిషన్ ఇచ్చారో బాధ్యుడు వాడు, వాడిని ప్రాసిక్యూట్ చేయాలి. ఆ సిస్టమ్, ఆ మెకానిజం రావాలి.
ఉమ్.
ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ మీలాంటి వాళ్ళు అడుగుతారు, పర్మిషన్ ఒకటే ఇవ్వడు కదా, అందులో పది మంది ఉంటారు, రెవెన్యూ ఉంటుంది, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, టౌన్ ప్లానింగ్, అందరూ కలిసి ఒక పది మంది సైన్లు చేసి పర్మిషన్స్ ఇస్తారు.
ఆయా డిపార్ట్మెంట్స్ అందరూ కూడా కలిసి
సో వాళ్ళందరినీ ప్రాసిక్యూట్ చేసుకుంటూ పోవాలా, వాళ్ళు దారుణమైన శిక్షలు విధించాలా, ఎందుకంటే ప్రధానమైన కల్ప్రిట్ వాళ్ళు, విక్టిమ్ కొన్నవాడు అవుతున్నాడు.
ఉమ్.
సో దాని మీద ఫోకస్ పెట్టడం కోసం ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఈ hydra లో భాగంగా దానికి ఒక విధి విధానాలు, పాలసీ రూపొందించడం జరుగుతూ ఉంది.
ఉమ్. ఉమ్.
అది రూపొందించిన తర్వాత సామాన్య మానవుడికి, మధ్యతరగతి ప్రజలకి, తెలుసో తెలియకో కొన్న వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండటం, దీంతో పాటుగా ప్రొటెక్షన్ చేయటం కోసం ఇందాక మనం ప్రస్తావించినట్టుగా అక్కడ లేకు ఎఫ్టీఎల్ ఉందని, బఫర్ ఉందని మార్క్ మార్క్ చేసుకొని దాన్ని డిస్ప్లే చేసి ఉండుంటే తెలియక తెలిసే వచ్చినోడు కూడా చూసుకొని దూరంగా వెళ్ళిపోతాడు.
ఉమ్.
సో ఆ ఎన్ఫోర్స్మెంట్ ఇప్పటివరకు జరగలేదు, ఎవరికి తెలియదు కాబట్టి కొన్నారు.
ఓకే.
సో ఇక నుంచి దాన్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ ప్రజల్లో చైతన్యం తీసుకొస్తూ ఇక నుంచి కట్టకుండా చేస్తూ కట్టిన వాడిని రీలొకేట్ చేస్తూ రిమూవ్ చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నారు. ఇందులో ఫస్ట్ ఫేజ్గా ప్రధానంగా ఫోకస్ చేస్తుంది ఈ నివాస ప్రాంతాల మీద కాకుండా మిగతా వాళ్ళ మీద ఫోకస్ చేస్తున్నారు.
ఓకే.
దీన్ని మనం
ఇప్పుడు ఇంతకుముందు దుర్గం చెరువు దగ్గర రెండు వందల నాలుగు ఇళ్లకు కూడా నోటీసులు ఇచ్చారంట సార్.
దుర్గం చెరువు దుర్గం చెరువు
అక్కడ అందరూ సినీ రాజకీయ ప్రముఖులు అందరూ ఉన్నారు, హైయర్ ఆఫీసర్స్ ఉన్నారు, ఆ నిర్మాణాలు అన్నీ ఉన్నాయి. రెండు వందల నాలుగు మందికి నోటీసులు ఇచ్చారంటే ఏం జరగబోతుంది?
అది ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందని మనం ఒకసారి విశ్లేషణ చేసుకుంటే అక్కడ రేవంత్ రెడ్డి గారు తమ్ముడు రెంట్కి తీసుకొని ఉంటున్నాడు, తిరుపతి రెడ్డి గారు.
తిరుపతి రెడ్డి.
సో ఆయన ప్రధానమైన వ్యక్తి కాబట్టి అటువంటి వ్యక్తికి నోటీస్ ఇవ్వటం వల్ల ఇది ఒక మెసేజ్ వెళ్తుంది సమాజానికి. రేవంత్ రెడ్డి గారు బ్రదర్కి నోటీస్ ఇచ్చారు, రెండు వందల విల్లాస్కి ఇండివిజువల్ హౌసెస్కి నోటీస్ ఇచ్చారు, ఎన్ కన్వెన్షన్ పడగొట్టారు, జన్వాడ హౌస్ సర్వే చేస్తున్నారు. ఇటువంటి మెసేజ్ కూడా స్ట్రాంగ్గా ప్రజలకు వెళ్ళటం వల్ల ఆ కబ్జాదారుల్లో కూడా కొంత భయం ఏర్పడే అవకాశం ఉంది, నంబర్ వన్. నంబర్ టూ, ఇక నుంచి కూడా జీహెచ్ఎంసీ లాంటి వాళ్ళు పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు వంద సార్లు ఆలోచించ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ భయం అంటూ ఏర్పడితే ఇక నుంచి అయినా సరిగా ఉంటారు.
ఓకే.
కానీ ఇప్పటివరకు చేసిన తప్పులు క్షమించ రాని తప్పులు, వాటికి ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడాలా, ప్రాసిక్యూషన్ జరగాల, దానికి కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది.
ఓకే.
వీటన్నిటిగా స్టెప్ బై స్టెప్ ఫేజ్డ్ మేనర్లో స్ట్రాటజిక్ డెసిషన్స్ తీసుకుంటూ ముందుకు వెళ్ళటం వల్ల హైదరాబాద్ని మనం రక్షించుకునే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు కూల్చేస్తారంటారా దుర్గం చెరువు దగ్గర?
అంటే రెండు అంశాలు ఇక్కడ. నోటీస్ ఇచ్చే అధికారం hydra కు లేదు. Hydra cannot issue a notice. So notice ఎవరు ఇస్తారంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ నోటీసులు ఇస్తారు as per the procedure and protocol. Notice ఇచ్చిన తర్వాత కొంత టైం ఇస్తారు, రిప్లై ఇచ్చిన తర్వాత ఆ రిప్లై ఇచ్చిన దాంట్లోని మళ్ళీ రీవెరిఫికేషన్ చేస్తారు. అది కన్ఫామ్ అయిన తర్వాత వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత తగిన చర్యలు సూటబుల్లీ యాక్షన్స్ ఉంటాయి. అది ప్రొసీజర్ ప్రకారం జరుగుతుంది. జస్ట్ లైక్ that complaint రాగానే లేకపోతే నోటీస్ రాగానో అది వెనక ముందు చూడకుండా కూల్చేయటం జరగదు. మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఈ మధ్యకాలంలో బర్నింగ్ టాపిక్స్ మనందరికీ తెలుస్తుంది, రాజకీయ ప్రముఖులకి చెందిన ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, అనురాగ్ యూనివర్సిటీ కావచ్చు, మల్లారెడ్డి గారి యూనివర్సిటీ కావచ్చు, ఫాతిమా కాలేజ్ ఓవైసీ గారిది కావచ్చు, ఇవన్నీ చెరువుల్లో జరిగినాయి, ఎఫ్టీఎల్లో జరిగినాయి, బఫర్ జోన్లో జరిగినాయి అని పెద్ద ఎత్తున కంప్లైంట్స్ వచ్చినాయి.
అవును, ఓవైసీ.
కంప్లైంట్స్ వచ్చిన వెంటనే వాళ్ళని ఇప్పుడు కూల్ చేయటం కాదు, చెరువులు కాపాడటం ప్రాధాన్యత. కానీ స్టూడెంట్స్ భవిష్యత్ ఇంకా ముఖ్యమైన అంశం.
దాన్ని కూడా కాపాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి కంప్లైంట్ వచ్చినా అది అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ అయినా ఉన్న పళంగా దాన్ని డిమాలిష్ చేయటం అనేది కరెక్ట్ విధానం కాదు. hydra కూడా అలా చేయటం లేదు, ఆలోచన విధానం కూడా అలా లేదు. వాళ్ళకి కొంత టైం ఇవ్వాలా, ఆ కాలేజెస్ ఇన్స్టిట్యూషన్స్ రీలొకేషన్కి అవకాశం ఇవ్వాలా, స్టూడెంట్స్ స్పాయిల్ కాకుండా ఉండాలా. ఇవన్నీ స్ట్రాటజిక్ ఆలోచనలో ఆలోచన చేసి పక్కా ప్రూవ్ అయిన తర్వాత వెరిఫికేషన్ చేసిన తర్వాత ఈ డిమాలిషన్ అనేది జరుగుతుంది.
ఓకే ఓకే ఇప్పుడు ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ ప్లేస్లో ఒక స్కూల్ ఉంటే ఆలోచించేవాళ్ళే.
ఎస్, ఇక్కడ రెండు అంశాలు. ఎన్ కన్వెన్షన్కి వచ్చేసరికి hydra ఏమంటుందంటే అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ పర్మిషన్ లేకుండా కట్టారంటారు. ఎన్ కన్వెన్షన్ యాజమాన్యం ఏమంటున్నారంటే మాకు పక్కా ల్యాండ్, పట్టా ల్యాండ్. రైట్? ఇక్కడ చాలామందికి అనుమానం ఉంది, చెరువులో పట్టా ల్యాండ్ ఎట్లా ఉంటుంది, చెరువు కదా, చెరువులో పట్టా ల్యాండ్ అని ఎందుకు చెప్తున్నారు? ఇక్కడ క్లారిఫికేషన్ ఏమంటే చెరువులో కూడా చాలామందికి పట్టా ల్యాండ్ ఉన్నాయి, ఉంటాయి. ఎందుకంటే చెరువు ఖాళీగా ఉన్నప్పుడు, డ్రై అయిపోయినప్పుడు ఆ చెరువులో లైవ్లీహుడ్ కోసం, వ్యవసాయం చేసుకోవటం కోసం అప్పట్లో కొంతమందికి పట్టా ల్యాండ్స్ ఇవ్వటం జరిగింది. అది ఏంటంటే కండిషన్, కండిషనల్ పట్టా ల్యాండ్. ఎట్లా అంటే చెరువు మళ్ళీ నిండినప్పుడు ఆ పట్టా ల్యాండ్ నేను వెకేట్ చేసి రీలొకేట్ చేసి వెళ్ళిపోవాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, నాకు అలాట్ చేసిన చెరువులో ఉన్న పట్టా ల్యాండ్లో నేను ఏ పర్మనెంట్ స్ట్రక్చరు కన్స్ట్రక్షన్ చేయకూడదు. నెంబర్ త్రీ, నాకున్న పట్టా ల్యాండ్ కదా అని చెప్పి నేను పెద్ద ఎత్తున మట్టి పోసి లెవెల్ చేసి దాన్ని చేంజ్ చేయకూడదు స్ట్రక్చర్ని.
ఓకే
యాజ్ it is ఉన్న ఉన్నది ఉన్న పరిస్థితుల్లో నేను కల్టివేషన్ చేసుకోవాలా, వ్యవసాయం, దాన్ని డిస్టర్బ్ చేయకుండా.
ఓకే
మళ్ళీ చెరువు పూర్వ ఫుల్ అయిపోయినప్పుడు నేను రీలొకేట్ చేసి పక్కకి వెళ్ళిపోవాలా. ఎన్ కన్వెన్షన్ వాళ్ళలో క్లారిటీ చాలామందికి విపరీతమైన అనుమానాలు. ఈయన పట్టా ల్యాండ్ అంటాడు, అదేమో అనాథరైజ్డ్ అంటారు. పట్టా ల్యాండ్ అయి ఉండొచ్చు, but they are not suppose to construct a structural building in the patta land in the lake.
Okay అది లేక్లో ఉన్న పట్టా ల్యాండ్ ఈ రకమైన కండిషన్స్ ఉంటాయని వాళ్ళకి తెలియలేదు అప్పుడు కట్టేటప్పుడు.
కట్టేటప్పుడు తెలియదని కాదు, తెలిసే కడతారు. కాకపోతే అప్పట్లో పర్మిషన్స్ కొంతమంది ఇచ్చారని చెప్తున్నారు, ఇచ్చినా కూడా అది రాంగ్ పర్మిషన్, ఇవ్వటానికి వీలే లేదు, కన్స్ట్రక్షన్ చేయటానికి వీలే లేదు. సో అందుకే నేనేమంటున్నా, పర్మిషన్ ఇచ్చిన అధికారులు రెస్పాన్సిబుల్ చేయాలా, వాళ్ళ మీద ప్రాసిక్యూషన్ జరగాల.
ఓకే
రెండోది, ప్రజలందరికీ అర్థం కావాలా, ఇప్పటి నుంచి అవేర్నెస్ బాగా వచ్చింది. ఎఫ్టీఎల్ అంటే ఏంది, బఫర్ అంటే ఏంది, కన్స్ట్రక్షన్ ఎక్కడ చేయకూడదు, ఎక్కడ చేయాలా, ఎక్కడ కొనవద్దు, ఎక్కడ కొనాలా, అవేర్నెస్ వచ్చింది కనీసం. ఈ అవేర్నెస్ రావడం వల్ల కనీసం ఇక నుంచైనా ఇటువంటి దురాక్రమణలు జరగకుండా ఉంటే హైదరాబాద్ సురక్షితమైన లైవ్లీహుడ్ ప్లేస్గా అయ్యే అవకాశం ఉంది అని నేను అభిప్రాయపడుతున్నా.
ఓకే సార్, ఫైనల్గా సార్ మరొక్కసారి మనం సామాన్యుల దగ్గరకు వద్దాము. ఇవాళ కాకపోయినా రేపైనా, రేపు కాకపోయినా ఎల్లుండైనా సామాన్యుల దగ్గరకు వచ్చే అవకాశం ఉంది మీరు ఇంతకుముందు అన్నట్టు. సో గతంలో వాళ్ళ అధికారులు వాళ్ళ అవినీతికి పాల్పడ్డారా, లేకపోతే ఎట్లా పర్మిషన్లు ఇచ్చారా ఇచ్చారు బిల్డర్స్కి ఇచ్చారు, కట్టేసుకున్నారు. అక్కడికి వస్తే ప్రభుత్వం మెకానిజం ఆ టైంలో ఏ విధంగా ఉండాలి, బాధితులు సామాన్యులు కాకుండా ఉండటానికి ఎలాంటి చర్యలు ఉండాలి, ఏం చెప్తారు?
బాధితులు సఫర్ కాకుండా, ఎందుకంటే కొనుక్కున్నాడు విక్టిమ్ కాదు, పర్మిషన్ ఇచ్చినాడు, కట్టినాడు. సో దాని మీద కొరడా జుల్పించాల్సిన అవసరం ఉంది, నంబర్ వన్. నంబర్ టూ, స్టేజ్డ్ మేనర్లో లేటర్ లేటర్ స్టేజ్లో ఒకవేళ ఆ స్టేజ్కి వచ్చినప్పుడు గవర్నమెంట్ కూడా ఇప్పుడు ఏం ఆలోచిస్తుందంటే దానికి ఒక విధి విధానాలు ఫ్రేమ్ చేస్తుంది. ఎట్లా ఈ ఉన్న వాళ్ళని ఎట్లా రీలొకేట్ చేయాలి, నెంబర్ వన్. ఎట్లా రీహాబిటేట్ చేయాలా, ఎట్లా కాంపన్సేషన్ పే చేయాలా, అది గవర్నమెంట్ పే చేయాలా, కట్టినవాడు బిల్డర్ ద్వారా పే చేయించాలా, ఈ అంశాలన్నీ పరిగణలోకి తీసుకొని
ఇప్పుడు కూలగొడుతున్నటువంటి బిల్డింగ్ ఎంత ఏ రేంజ్లో ఇప్పుడు దాని కాస్ట్ ఉంది, మరి అంతే మార్కెట్ వాల్యూతో వాళ్ళకి వేరే ప్లేస్లో లొకేట్ చేయాలా, ఇట్లాంటి
ఎస్ ఎస్ ఇవన్నీ కూడా కొన్ని విధి విధానాలు రావాల్సిన అవసరం ఉంది, ఇంకా రాలేదు, అందుకే వాటి జోలికి వెళ్ళలేదు. ఇక్కడ ఇంకొక అంశం ఏమంటే డిమాలిష్ చేయటం ఒక్కటే hydra పరిధిలో ఉన్న అంశం కాదు, జస్ట్ పడగొట్టేసి వెళ్ళిపోవటం కాదు. ఇక్కడ ప్రధానమైన ఛాలెంజ్, ఇంకో ఛాలెంజ్ ఏముందంటే డిమాలిష్ అయిన తర్వాత ఆ డెబ్రిస్ ఏదైతే ఉందో కూలగట్టిన మెటీరియల్, దాన్ని ఏం చేయాలి, నెంబర్ వన్ అక్కడి నుంచి మూవ్ చేయాలి, ఫస్ట్ పాయింట్.
స్క్రాప్, ఎస్,
మూవ్ చేసిన తర్వాత దాన్ని how to recycle it and reuse it, that is also one mechanism to be studied and implemented in way forward.
okay okay
మూడోది, అది తీసేసిన తర్వాత మళ్ళీ ఆ చెరువులోకి మళ్ళీ నీళ్లు వచ్చి చెరువు పునర్జీవనం పోసుకోవాలి. పోసుకోవాలంటే మళ్ళీ దాన్ని యథాస్థాయి పూర్వస్థాయిలో ఉన్న చెరువు స్థాయికి దాన్ని తీసుకురావాలి. అది కూడా hydra బాధ్యత. ఫామ్ చేసినప్పుడు వాళ్ళకి ఇచ్చిన బాధ్యత. జస్ట్ పడగొట్టుకుంటూ లేకుల్లో ఉన్నాయన్ని తీసేసిపోవటం కాదు, దానికి మళ్ళీ నీళ్లు వచ్చే విధంగా మళ్ళీ లోపలికి పూర్వకాలంలో గొలుసు కట్టు చెరువుల ద్వారా నీళ్లు ఎట్లా వచ్చినాయో అదేవిధంగా నీళ్లు వచ్చి దాన్ని మళ్ళీ పునర్జీవనం తీసుకొచ్చే బాధ్యత కూడా hydra తీసుకోవాలి.
ఎస్
ఇక్కడ ఛాలెంజ్ ఒకటి, రీహాబిలిటేషన్ ఎట్లా చేయాలా, ఎగ్జిస్టింగ్ మధ్య తరగతి వాళ్ళు వాళ్ళు ఎఫెక్ట్ కాకుండా ఉండాలి, గవర్నమెంట్ అధికారులను పనిష్ చేయాలి వాళ్ళు ఇంకొకసారి తప్పు చేయకుండా. మూడోది మళ్ళీ దీన్ని పునర్జీవనం ఎట్లా పోసుకొని తీసుకురావాలి. It may take some years, ఒక్కసారిగా జరగదు, సాధ్యం కాదు.
okay.
ఇప్పుడు మనం
ప్రభుత్వానికి కూడా చాలా పెద్ద ఖర్చు కనిపిస్తుంది సార్ ఇందులో.
ఇక్కడ మనం ఇంకొక విషయం గమనించినట్టయితే ఈ hydra కి ఆదరణ ఎందుకు పెరుగుతుందంటే ఒక్కసారిగా జనంలో కూడా ఒక మంచి ఆదరణ, మంచి రెస్పాన్స్, పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ఎందుకంటే దీన్ని ప్రజలు ఆశిస్తున్నారు ఎప్పటి నుంచో.
ఓకే.
కానీ ఒక అపనమ్మకం ఏముండే అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన కొత్తలో అయ్యప్ప సొసైటీలో హండ్రెడ్ ఫీట్ రోడ్డు దగ్గర మార్కింగ్ చేసి కొన్ని బిల్డింగ్స్ ఫ్రంట్ లైన్ ఒక వాల్స్ తీసేసి హడావుడి చేశారు. తర్వాత
అప్పుడే కూలుద్దాం అనుకున్నారంట ఎన్ కన్వెన్షన్ని.
ఎస్ తర్వాత ఏమైంది, ఆపేశారు. ఆ పగలగొట్టిని సగం సగం పగలగొట్టి ఆపేశారు, చప్పుడు చేయాల. సో దానివల్ల ప్రజల్లో ఒక నెగిటివ్ భావం వచ్చేసింది. ఈసారి కూడా ఈ గవర్నమెంట్ అట్లా చేస్తుందా, ఏదో ఫండ్స్ జనరేషన్ కోసం ఇట్లాంటి కార్యక్రమం పెట్టుకుందా అనేది ఒక ఆలోచన ప్రజల్లో ఇనీషియల్ డేస్లో వచ్చింది.
ఓకే.
కానీ now the way HYDRA is moving towards, ఆ ఆలోచన పోయింది. ప్రజల్లో ఒక పాజిటివ్ థింకింగ్ వచ్చింది. దాన్ని అభినందించే పరిస్థితికి అందరూ వస్తుంది, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కానీ పబ్లిక్ పల్స్ కానీ.
ఓకే.
సో దీన్ని అందరూ అభినందిస్తూ వస్తున్నారు. ఎందుకంటే ఇది ఈ రోజు కాకపోయినా ఎప్పుడైనా జరగాల.
Yes,
It definitely take some time, ఇన్స్టెంట్గా జరగదు. దానికి రేవంత్ రెడ్డి గారు కాదు, అన్ని పొలిటికల్ పార్టీస్ సపోర్ట్ చేస్తున్నాయి.
okay.
Political parties కూడా ఏమంటున్నారు, ఫస్ట్ ఎదుటోడిది కొట్టు తర్వాత నాది కొట్టు అంటున్నారు. అంతేగాని అసలు పగలగొట్టొద్దు అంటలా.
అంటే దాన్ని కూడా అందరు పొలిటికల్ పార్టీస్ దీన్ని స్వాగతిస్తున్నమాట వాస్తవం.
అవును సార్, అవును.
పబ్లిక్ కూడా స్వాగతిస్తున్నారు, ఎందుకంటే ఇది మంచి కార్యక్రమం కాబట్టి.
యా రైట్, చూద్దాం సార్ ఏం జరగబోతుందో. మొత్తానికైతే వాటర్ బాడీస్ని కాపాడాలా, సామాన్య మధ్యతరగతి ప్రజలు ఇబ్బంది పడకూడదు.
ఎస్, ఇబ్బంది. Yes,
so ఈ రెండు మెయిన్ టార్గెట్గా పోతే సక్సెస్ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ జరిగినట్టే.
correct.
చూద్దాం ఏం జరగబోతుందో. చాలా మంచి విశ్లేషణ ఇచ్చారు.
Yeah, thank you.
Thank you very much.